కోయి
అమ్ములు హాయ్ చెప్పు నాని. హాయ్ నాని, హాయ్ హాయ్ చెప్పు అమ్ములు. ఫ్లయింగ్ కిసి అను.
ఉమ్మ బొమ్మ తీసి ఉమ్మ ఉమ్మ బొమ్మ.
కూర్చోండి, ఎడ కూర్చొని జరుగురు, కూర్చోండి. కూసపో నన్ను.
ఉమా ఆకులా చింతపండు పెట్టుకొని తింటారు కదా.
జామాకులో పెట్టుకొని తింటారు కదా.
అవును.
అవును, మేము చిన్నగా ఉన్నప్పుడు తింటుంటే. ఇప్పుడు తింటారా?
తింటాను.
ఏడుంది ఆకు మరి? జామాకు ఏడుంది? ఏడుంది అమ్ములు?
జామకి ఏడు ఉంటాయి మళ్ళీ.
ఏడుందేమో.
ఒక చెట్టు చిన్న ఉంటే తెంపుకో తింటే ఏం బాగాలేదు.
చేదు చేదు ఉందా? కుసప నువ్వు చెల్లెల పక్కల. హాయ్ చెప్పు. తిందు కానీ హాయ్ చెప్పు. బువ్వనా? అవుతుంది అవుతుంది అవుతుంది. ఏ పేరు నీ పేరు? శ్రీజనా? నీ పేరు?
నా పేరు
ఏం పేరు? Srithan. బుట్టకు కొత్త పేరు పెట్టుకుంటూ పోతాం. నీ పేరు?
పెట్టి పెట్టి.
ఏం పేరు? కుట్టియా? కుట్టియా అని పేరు. కుట్టి సిగ్గు అవుతుందా నీకు? ఇక్కడ మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఆ కుట్టి కుట్టి హాయ్ చెప్పు కుట్టి. అమ్ములు.
ట్రైన్ సౌండ్ అది.
అవును కానీ
అమ్మ మన కాలేజ్ కూడా కాలేజ్ మనం కాలేజ్ టైంలో పోతాం కదా, అప్పుడు ట్రైన్ వస్తుంది. ట్రైన్ టైంలోనే పోతాం మనము. ఓమా ఓమా అమ్మా, మనం ట్రైన్ టైంలోనే పోతాం, అప్పుడు ట్రైన్ వస్తుంది. బాబు
పుల్లగా ఉందిగా, మరి ఎందుకు తింటారు?
ఆకులు పెట్టుకుంటూ ఆకులు పెట్టుకుంటూనే పుల్లు లేకుంటుంది.
సప్ప ఉండదు.
అమ్ములు ఓ పట్టిదాను.
మళ్ళీ ఆకు ఉంది, ఆకు ఉంది, మళ్ళీ ఇంత పుల్ల ఉంది.
కాలు మీద కాలు వేసుకొని ఫోజులు కట్టుకుంటా కూర్చుంటుంది అమ్మ.
నా కాలు కాలు నా కాలు నొప్పి చేస్తాయి.
ఆమె వేసుకుంటే నాకు అలవాటు అయింది అట్లా కదా కదా అమ్ములు. దెబ్బలు పడతాయా? అట్లా మాట్లాడొద్దా? దెబ్బలు పడతాయి.
అమ్మ మన ఇంటికాడ ఉంటే మా లెక్కేసుకుంటుంది చూడువా.
లేవు లేవు పట్టి లేవు లేవు.
నేను పోయినాకనే, నేను ఇంటికి వచ్చినాకనే నేను మైలా.
నీ టీ తేవే, టీ తేవి
అమ్మ
ఏంది? ఐసేవి ఐసేడు
అమ్మ ఈరోజు ఓమా ఈరోజు నీకు కాలేజ్ లేకపోతే అమ్మ మన ఇంటికి పోదా?
నీ ఐసేవి ఏంది? పో మరి, ఎవరో అన్నారు.
ఎందుకోవాలి ఎందుకోవాలి
ఫ్లయింగ్ కిసి అమ్ములు, అమ్ములు flying kiss.
ఇంకొకసారి ఇంకొకసారి.
Clap your hands. Claps కొట్టు కొట్టు,
ఓమా ఓమా అమ్మా ఓమా ఓమా ఓమా
క్లాప్స్ కొట్టు. కొట్టవా? ఎందుకు కొట్టు? ఎందుకు? ఏంది ఎప్పుడు? ఏందమ్మా?
పాపు
పాపులా? తిను తిను. బాగుందా? ఇంకా టేస్ట్ చూడలేవా అమ్ములు?
బాయ్.
బాగాలేదా? బాగుందా? పుల్లగా ఉందిగా.